భగవంతుడు ప్రత్యక్షం అయిపోయాడట బ్రహ్మదేవుడు. ఏంటమ్మా సంగతి ఏంటి చెప్పు అని. ఏం లేదు తండ్రి, నువ్వు నన్ను పిల్లిగా పుట్టించావు, దిక్కుమాల కోరిక నాకు కొంచెం మనిషిని పెళ్లి చేసుకోవాలంది, ఇప్పుడు అర్జెంటుగా నాకు మనిషితో పెళ్లి జరిపించాలని. అప్పుడు భగవంతుడు అది కుదర కుదరదు పని అమ్మా, అది అయ్యే పని కాదు, అతను మనిషి, నువ్వు పిల్లికి మనిషికి పెళ్ళి ఎలాగవుతుంది, ఇది ప్రకృతికి విరుద్ధం, నేనైతే నీకు ఆ కోరిక తీర్చలేను అంటాడట. లేదు భగవంతుడు, నా భక్తికి మెచ్చి నువ్వు వచ్చేసావు, నేను అంత భయంకరంగా తపస్సు చేశాను, నువ్వు ఇచ్చి తీరవలసిందే అంటదట. అంటే అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు, సరే ఏం చేస్తా అని చెప్పేసి నేను మనిషిగా మారుస్తాను, పోయి పెళ్లి చేసుకో అంటాడు. ఈ పెళ్లిని కాస్త ఏం చేస్తాడు, మనిషిగా అందమైన అమ్మాయిగా తయారు చేస్తాడు. ఇప్పుడు అమ్మాయి ఇంకా తెలుసు కదా, అది ఎలాగ కోరుకుంటే నిర్ణయం అవుతుంది కదా. ఇప్పుడు ఆ మనిషి వెనక పడి అతన్ని పెళ్లి చేసేసుకోండి. పెళ్లి చేసుకునే లైఫ్ ఇలా లీడ్ అవుతుంది, జరుగుతుంది. ఈ లోపు నా భగవంతుడికి అనిపిస్తుంది ఇది మారింది అంటుంది, నిజంగానే మారిందా లేదా ఒకసారి టెస్ట్ చేయాలనిపించింది. ఒక రూపంలో వస్తాడు, వాళ్ళ ఇంటికి తలుపు కొడతాడు, రూమ్లో తలుపు తీస్తుంది. ఎవరు స్వామి ఏంటంటే, నన్ను మర్చిపోయావా, నీకు నేను మనిషిని చేసేటువంటి దేవుణ్ణి నీ దగ్గరికి నేను వచ్చాను, నీకు వరం ఇచ్చేటువంటి దేవుణ్ణి ఈరోజు వచ్చా. అమ్మా దేవుడు వచ్చారా మళ్ళీ, రండి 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 స్వామి అని చెప్పి చాలా ఉత్సాహంతో ఈ welcome చెప్తారన్నమాట. ఏంటి స్వామి ఇలా వచ్చారంటే, ఏమీ లేదమ్మా, మంచిగా ఉన్నావా, శుభ్రంగా ఉన్నావా, మంచిగా మనిషిలాగే ఉన్నావా, లేదంటే పిల్లిలాగా ఉన్నావా అంటే, లేదు లేదు హండ్రెడ్ పర్సెంట్ మనిషిలాగా ఉన్నాను, చూడండి నా ఆకారం చూడండి, నా జడ చూడండి, నా పువ్వులు చూడండి, అన్నీ చూపి okay okay very good very good, నువ్వు మారడం అదే చాలా సంతోషం, సరే అమ్మా అని చెప్పేసి వెళ్తూ వెళ్తూ ఒక ఎలకి నా రూమ్లో వదిలేసి వెళ్ళిపోయాడు. ఇంకా పిల్లి ఏం చేస్తుంది, లోపల ఉన్న పిల్లి బయటకు వచ్చేసి ఎలకని చంపుకుంటుందట. సో ఎక్కడ మారావని చెప్పేసి మళ్ళీ తిరిగి భగవంతుడు పిల్లిగానే ఉంచేసాడట. అంతేనా స్టోరీస్? ఓకే. సో అలాగే మనం మారినట్టు నటించద్దండి, నటిస్తే మనమే చివరికి ఆ పిల్లి ఎలా మోసపోయిందో అలాగే ఒక అవకాశం వచ్చి కూడా మళ్ళీ భగవంతుడు రిటర్న్ తీసేసుకుంటాడు. హార్ట్ఫుల్గా మారండి, హార్ట్ఫుల్గా చేయండి, చేంజ్ చేయండి, చేంజ్ అవ్వడానికి రెడీగా అవ్వండి. చేంజ్ అనేది కష్టంగా ఉంటుంది.